ఓ ఆఫీస్కి లేట్గా వచ్చిన టామ్ నెమ్మదిగా కాఫీ తాగుతూ పనిలో పడతాడు. అప్పటికి ఓ అనుకోని అతిథి, ఒక సైకో కిల్లర్, ఆఫీస్లోకి వచ్చి ఓ లాయర్ని చంపేస్తాడు. టామ్ ఈ దృశ్యం చూస్తాడు. బయటకి వెళ్లాలనుకుంటాడు. కానీ డోర్లు అన్నీ లాక్ అయిపోయాయి. టామ్ ఇప్పుడు ఆ కిల్లర్తో ఒక్క బిల్డింగ్లో ఒంటరిగా ఉన్నాడు. టామ్ జాగ్రత్తగా ఆ కిల్లర్కి వ్యతిరేకంగా అడుగులు వేస్తూ అతడి అసలు ఉద్దేశాన్ని కనిపెట్టడానికి ప్రయత్నిస్తాడు. ఇతడు ఏదో గొప్ప రాజకీయం లేదా కార్పొరేట్ కుట్రతో లింక్ ఉన్నట్టుంది. మధ్యలో టామ్కి బయట ఉన్న తన సహోద్యోగినితో ఫోన్లో కనెక్ట్ అవుతాడు. ఇద్దరూ కలిసి కిల్లర్ని అడ్డుకునే ప్లాన్ వేస్తారు. ప్లాన్ అప్ అండ్ డౌన్ అవుతూ టామ్ చివరకు కిల్లర్తో డైరెక్ట్గా ఎదురుగా పడతాడు. ఒంటరిగా పోరాడతాడు, ఎవరికీ సహాయం లేకుండా. చివరకు టామ్ అసలు కుట్రని బయట పెడతాడు. కానీ ఫినిష్ వదిలేసినట్టు ఉండదు. మళ్లీ ఇంకెవరో వస్తాడేమో అన్న డౌట్తో మైండ్ గేమ్గా ముగుస్తుంది.
If you are still here and like the video, please like and subscribe.